హైదరాబాద్ కవాడిగూడ సంరక్షణ ప్లే హై స్కూల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన పలు కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ప్రిన్సిపల్ జానకి మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ ఐక్యతకు, శాంతికి చిహ్నమని అన్నారు. అనంతరం విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో టీచర్స్, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇది రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో దీనికి government Telangana government of Telangana అప్పుడు కూడా రిజిస్ట్రేషన్ ఉండింది. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ దానికి రికగ్నిషన్ కావాలి అన్నప్పుడు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ముప్పై రెండు వరకు ఏడో తరగతి వరకు దీనికి రికగ్నిషన్ వచ్చింది. మేము ప్రస్తుతం ఒకటో క్లాస్ వరకు దీన్ని నడుపుతున్నాము. వచ్చే ఏడాది నుంచి ఫిఫ్త్ వరకు ఫిఫ్త్కి ఫిఫ్త్ వరకు పెడదాం అనుకుంటున్నాము. దానిలో వచ్చే విద్యార్థుల్ని బట్టి అది ఉంటుంది. తర్వాత ఈ సంస్థ స్థాపించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే వాళ్ళకు ఒక విధమైన అంటే పిల్లలందరికీ ఒక విధమైన నడవడి, మంచి నడవడి, మంచి మంచి నడవడి, మేనర్స్, గుడ్ మేనర్స్ ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా చేయాలి, ఎలా నడుచుకోవాలి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలి అని వాళ్ళకి చిన్న చిన్న చె చెప్పడం. ప్లస్ మేము చేసే కొన్ని అంటే పండగలు కానీ, తర్వాత మేము చేసే ఈవెంట్స్ కానీ, ఇవన్నిటికీ కారణం ఏంటంటే వాళ్ళకు ఒక అవగాహన, చిన్న పిల్లలైనా బాగా తెలుసుకోవాలి, వాళ్ళకు అవగాహన ఉండాలి. ఈ ఈ ఫెస్టివల్ అంటే ఏంటి, ఈ ఫెస్టివల్ అంటే ఏంటి అనేది తెలియాలి.
ఏంటి ఏంటంటే హిందువులు అన్న అందరూ అంటే హిందువులు కానీ క్రిస్టియన్స్ కానీ ఎవరైనా చేసే ప్రతి ఫెస్టివల్ని ఇక్కడ చేస్తాము. అంటే పిల్లలు దాంతోపాటు ఎంజాయ్ చేయాలి, దాంతో అది ఏంటి అనేది వాళ్ళకి తెలియాలి. అది ముఖ్య ఉద్దేశం దీన్ని. ఈ పాఠశాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొంతమంది ఆడవా కొంతమంది స్త్రీలని పైకి తీసుకురావడం, కొంతమంది విద్యార్థులని సరైన మార్గంలో పెట్టడం, దాని గురించి ఈ పాఠశాల స్థాపించబడింది.